మాడు పగిలేలా మండుటెండలు, 5 రోజులు వడగాలులు, పలు జిల్లాలకు red alert జారీ, వాతావరణ శాఖ హెచ్చరిక విడుదల. telangana వ్యాప్తంగా ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి. ఉదయం నుంచే బాండు నిప్పులు కనిపిస్తూ ఉన్నాడు. మధ్యాహ్నానికి ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటుతూ ఉన్నాయి. ఎండలతో జనం బతుకడ జంకుతూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి telangana లో పగటి ఉష్ణోగ్రత రికార్డు స్థాయిలో నమోదవుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే సాధారణంగా అంటే 3 నుంచి 4 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. రికార్డు స్థాయిలో 45 డిగ్రీల పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలు ఎండలకు జనాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. మరోవైపు రాగల 5 రోజుల్లో వేడి, తేమ వాతావరణ పరిస్థితులు ఉంటాయని వాతావరణ శాఖ చెప్పడంతో ఒక్కసారిగా అవాక్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే red alert కూడా జారీ చేశారన్నమాట. కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, యాదాద్రి, వరంగల్, వనపర్తి, జగిత్యాల జిల్లాలకు red alert అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ప్రజలందరూ గమనించాలి. 5 రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఎవరిని కూడా ఎండలో బయటకైతే రావద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.